మీ యొక్క Qualification 10th class మాత్రమే కలిగి ఉండి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమేనండి. అవునండి, SSC GD constable 25,487 post అనేది రిలీజ్ చేసిందండి. ఈ పోస్టులకి మీరు 10th class pass అయి ఉంటే చాలండి, ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 23 సంవత్సరాలు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. OBC వాళ్ళకైతే 3 ఇయర్స్ ఏజ్ సడలింపు ఉంటుందండి. అదేవిధంగా SC ST candidates కి అయితే 5 ఇయర్స్ ఉంటుందండి. ఈ పోస్టులకి PST and PET test అనేవి ఉంటాయండి. PST అంటే హైట్ చెస్ట్ అండి. అంటే బాయ్స్ కి అయితే 170 సెంటీమీటర్స్ ఉండాలండి. అదేవిధంగా గర్ల్స్ కి అయితే 157 సెంటీమీటర్స్ అనేది ఉండాలండి. బాయ్స్ కి చెస్ట్ అనేది 80 సెంటీమీటర్స్ అనేది ఉండాలండి. PET విషయానికి వస్తే బాయ్స్ కి 5 km 20 minutes లో వేయాలండి. అదే విధంగా గర్ల్స్ విషయానికి వస్తే 1.6 km ని 8.5 మినిట్స్ లో వేయాలండి. ఈ పోస్టులకి ఒక కంప్యూటర్ ఎగ్జామ్ అనేది ఉంటుందండి. 80 క్వశ్చన్స్ ఉంటాయండి. ఒక్కొక్క క్వశ్చన్ కి 2 మార్క్స్ అండి. 1 అవర్ టైం ఇస్తుందండి. నెగిటివ్ మార్క్స్ అనేవి ఉన్నాయండి. 1/4 అండి. 4 రాంగ్ చేస్తే ఒక కరెక్ట్ ఆన్సర్ పోతుందండి. సిలబస్ విషయానికి వస్తే మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్, GK ఉంటుందండి. ఈ పోస్టులకి శాలరీ విషయానికి వస్తే 21,700 బేసిక్ పే ఉంటుందండి. అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి 30 నుంచి 35 వేలు చేతికి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ పోస్టుల యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఎగ్జామ్ ఉంటుందండి. ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత PST, PET test అనేది ఉంటుందండి. తర్వాత మెడికల్ ఎగ్జామ్ అనేది ఉంటుందండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. తర్వాత మెరిట్ ఆధారంగా మిమ్మల్ని ఎంపిక చేస్తారండి. ఈ పోస్టులకు మీరు అప్లై చేయాలంటే డిసెంబర్ 1, 2025 నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిందండి. 31 డిసెంబర్ 2025 లోపు మీరు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చండి. ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలనుకుంటే ssc.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి వెంటనే అప్లై చేయండి. లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయొద్దండి, ఎందుకంటే సర్వర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియోని ఎవరైతే 10th class qualification మాత్రమే కలిగి ఉండి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ చేరే విధంగా షేర్ చేయండి. మరెన్నో వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.